హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం మేజర్ గ్రామ పంచాయతీలో నేడు ప్రజాపాలన దినోత్సవం నిర్వహించామని పంచాయతీ కార్యదర్శి జి రమేష్ తెలిపారు. వారు మాట్లాడుతూ ప్రత్యేక అధికారి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగురవేశామని అన్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందించడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశాలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो भारत माता की जय।
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో శ్రీయుత మండల అభివృద్ధి అధికారి, గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ గారిచే జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. పంచాయతీ నందు జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రభుత్వ కార్యకలాపాలని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి మా గ్రామ పంచాయతీ తరఫున కృషి చేస్తామని తెలుపుతున్నాము. పాలన సజావుగా సాగడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.